హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha YT home. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో KFC chicken ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనం ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ KFC chicken ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేను 4 లెగ్ పీసులు కొన్ని పీసెస్ తీసుకున్నాను. ఇది 3/4 కిలో వరకు వచ్చిందండి. ఇప్పుడు ఈ లెగ్ పీసెస్కి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి, అప్పుడే మసాలా బాగా పడుతుంది కదా. ఇలా అన్నిటికీ ఘాట్లు పెట్టుకోండి. ఇప్పుడు పావు స్పూన్ పసుపు, 2 స్పూన్ల వరకు కారం, రుచికి సరిపడా సాల్ట్ నేను స్పూనున్నర వరకు వేసానండి. ఇందులోనే 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూన్ ధనియాల పౌడరు, 1 స్పూన్ గరం మసాలా పౌడర్, 2 స్పూన్ల వరకు వెనిగర్ వేసుకుంటున్నానండి. మీరు వెనిగర్ బదులు పెరుగైనా తీసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత 2 ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలి. అంతేనండి. వీటిని అన్నిటినీ కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకొని ఇలా మూత పెట్టేసుకుని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని 2 కప్పుల వరకు మైదా, 1 కప్పు కార్న్ఫ్లోర్. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ కారం, 1 టీ స్పూన్ మిరియాల పౌడర్, రుచికి సరిపడా సాల్ట్ 1 స్పూను వరకు వేసానండి. ఇప్పుడు వీటన్నిటిని కలిసేలాగా కలుపుకోవాలి. ఇదిగోండి, మొత్తం కలిపేసాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ని తీసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నేను వెనిగర్ వేసాను కదండి, మీరు దాని బదులు పెరుగైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత మనం మూడింటిని రెడీగా పెట్టుకోవాలి. చికెన్ని, పౌడర్ని ఒక బౌల్లో కూలింగ్ వాటర్ పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్క పీస్ని తీసుకొని పిండిలో డిప్ చేసుకుని తర్వాత వాటర్లో ముంచాలి. వాటర్ లైట్ కూలింగ్ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో లెగ్ పీస్ని ముంచుకొని మళ్ళీ పిండిలో డిప్ చేసుకోవాలి.
ఇలా మొత్తం పిండి అంతా పట్టేలాగా మొత్తం ముంచాలి. ముంచి ఇలా దొల్లించాలి. దీన్ని దొల్లించిన తర్వాత చక్కగా పైకి తీసుకుని ఇలా దులిపితే KFC chicken లాగా పొరలు పొరలుగా వస్తుందండి. ఇలా మొత్తం పిండి అంతా దులిపేయాలి, అప్పుడే చక్కగా వస్తుంది. ఇదిగోండి, ఒకటి రెడీ అయిపోయింది, ప్లేట్లో తీసేసుకున్నాను. ఇలాగే ఇంకొక లెగ్ పీస్ని కూడా తీసుకుని మళ్ళీ పిండిలో డిప్ చేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా పిండిలో డిప్ చేసుకుంటూ వాటర్లో ముంచుకొని మళ్ళీ పిండిలో వేసుకుని దులిపి తీసుకోవడమే. మళ్ళీ దీన్ని వాటర్లో పెట్టుకుని మళ్ళీ పిండిలో డిప్ చేసుకోవాలి. మళ్ళీ పిండి అంతా పట్టేలాగా ఇలా కలుపుకుంటూ దులపాలి. ఇదిగోండి, ఇలా దులిపితే పిండి అంతా పడిపోతుంది, పొరలు పొరలుగా వస్తుంది. ఇప్పుడు ఇంకోటి కూడా రెడీ అయిపోయిందిగా. ఇలాగే అన్నీ చేశానండి. లాస్ట్కి పిండి మిగిలింది, కరెక్ట్గా సరిపోయిందండి మొత్తం. మీరు ఇలాగా అన్నిటినీ రెడీ చేసుకోవాలి. చాలా ఈజీ కదండి. అంతే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే ఉండాలండి, ఇవి ములగాలి కదా. ఇప్పుడు ఇందులో ఒక్కొక్క పీసు తీసుకుని వేసుకోవాలి. ఇలాగా కడాయికి ఎన్ని పడితే అన్నీ వేసేసుకోండి. ఇదిగోండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత స్లోగా గరిటెతో కదుపుకోవాలి. చాలా స్లోగా కదపండి. చూసారా, రెడ్ కలర్ వచ్చేసింది. ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెడీ అయిపోయినాయి అండి. ప్లేట్లో తీసేసుకుందాం. ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకోండి. ఆయిల్ కూడా అస్సలు పీల్చలేదండి. ఇలాగే అన్నిటినీ తీసేసుకోవాలి. దాని తర్వాత ఒకటి తీసేసుకోవడమే. ఇవిగోండి, ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో మిగతా పీసెస్ని కూడా వేసేసుకుందాం. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కడాయికి ఎన్ని పడితే అన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవడమేనండి. మళ్ళీ వీటిని కూడా లైట్గా కదుపుకుని ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయండి. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇలాగే అన్నిటినీ ఫ్రై చేసేసుకోవాలి. చాలా ఈజీ కదండి, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. వీటిని టమాటో సాస్తో తింటే చాలా బాగుంటాయి కదండి. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చాయో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching. Bye అండి.